ఏడుకొండలెంకన్న లడ్డు ముచ్చట పంచాదైతే ఇంకా ఒడవలేదుల్లా. జగనన్నకు షాకిద్దామని అనుకున్న బాబు సారుకు దేశ పెద్ద కోర్టే షాకిచ్చింది. బాబు సార్ వేసిన సిట్ను క్యాన్సిల్ చేసి కొత్త సిట్ వేసింది సుప్రీంకోర్టు. మరి గీ తీర్పు మీద బాబు సార్ ఏమన్నాడో జగనన్న ఏమన్నాడో గీ ముచ్చట చూసి తెలుసుకొని రాపోరిగా. తిరుపతి లడ్డు మీద అందరి ముచ్చట్లు అన్ని ముచ్చట్లిన్న సుప్రీంకోర్టు కొత్త సిట్ను పెట్టింది. సిబిఐ వోలే చూసుకుంటారట గీ టీంను. దీంట్లో సెంటర్ కెంచి ఇద్దరు ఆఫీసర్లు, రాష్ట్రం కెంచి ఇద్దరు ఆఫీసర్లు ఉంటారట. ఇంకొకలేమో ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ అట. ఈ ముచ్చట భక్తుల నమ్మిక ముచ్చట కాబట్టి రాజకీయాలు చెయ్యొద్దు అని గట్టిగానే చెప్పింది పెద్ద కోర్టు. కోర్టు తీర్పును స్వాగతిస్తున్నా అని పోస్ట్ పెట్టిండు ఏపీ సీఎం బాబు సారు. సత్యమేవ జయతే, ఓం నమో వెంకటేశాయ అని కూడా రాసుకొచ్చిండు. బాబుసారు పెట్టిన సిట్ను క్యాన్సిల్ చేసి కొత్త సిట్ను పెద్ద కోర్టు పెట్టిందంటేనే చంద్రబాబు సారు తప్పు చేసినట్టు అర్థమవుతున్నది కదా అని గిట్ల మాట్లాడిండు ఏపీ పాత సీఎం జగనన్న.
చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి నిజంగా తప్పు చేశాడు అనేది రుజువవుతా ఉంది, కనిపిస్తూ ఉంది. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులోనే కనిపిస్తూ ఉంది, వాళ్ళు ఇచ్చిన స్టేట్ వాళ్ళు ఇచ్చిన కమెంట్స్లోనే కనిపిస్తూ ఉంది, వాళ్ళు రద్దు చేసిన సిట్లోనే కనిపిస్తూ ఉంది.
పవన్ సార్ మాట్లాడిన సనాతన ధర్మం మాటల మీద కూడా ఇగో గిట్ల రియాక్ట్ అయిండు జగనన్న.
సనాతన ధర్మం అంటే ఈ మనిషికి తెలుసా? ఫస్ట్ నువ్వు ఆ కూటమిలో ఉన్నావు, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు నీ కళ్ళ ఎదుటే ఈ తప్పు చేసినాడు. నీ కళ్ళ ఎదుటే వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను తగ్గిస్తూ, వెంకటేశ్వర స్వామి లడ్డు విశిష్టతను తగ్గిస్తూ, అందులో నువ్వు కూడా భాగమై, నువ్వు కూడా అది అబద్ధం అని తెలిసి, నువ్వు కూడా ఆ అబద్ధానికి రెక్కలు కట్టి, నువ్వు కూడా అదే దుష్ప్రచారాన్ని చేయడంలో నువ్వే అడుగులు ముందుకు వేస్తా ఉన్నప్పుడు సనాతన ధర్మం గురించి నువ్వు మాట్లాడతావు. ఆ తప్పును గుడ్డిగా సమర్థించడం మొదలు పెడితే, అందులో దేవుని విషయంలో సనాతన ధర్మం అని చెప్పి మనం చెప్పుకోవడం ఎంత మటుకు ధర్మం?
బాబుసారు కావాలనే లడ్డు మీద రాజకీయం చేస్తున్నాడట. గా ముచ్చటెరికైనా కూడా గుడ్డిగా నమ్ముతున్నాడట పవన్ సారు బాబు సార్ను. తిరుపతి దేవుణ్ణి తక్కువ చేసి మాట్లాడుతుంటే ఊకుంటున్నావు, నువ్వెట్లా సనాతన ధర్మం గురించి మాట్లాడతావింకా అని పవన్ సార్ను ప్రశ్నించిండు జగనన్న. ఏమోనుల్లా తిరుపతి లడ్డు కల్తీ అయిందా లేదా అనేది పురాగా ఎన్నడు బయటికత్తదో, ఎవరు తప్పు చేసిరనేది ఎప్పుడు తెలుస్తుందో చూడాలిగా.